It's weekend, అలా ఫ్రెష్ ఎయిర్ కోసం వాక్కి వెళ్ళాము. ఇంకా స్ట్రీట్లో పనస చెట్టు కనిపించింది. అయితే పనసాకు ఇడ్లీ చేద్దామని ఐడియా వచ్చింది. లీవ్స్ ప్లక్ చేయడం నుంచి స్టీమ్ చేయడం వరకు ఫుల్ ఫన్ ఉండింది. ఇంకా మంచి విలేజ్ ఫీల్ అయితే వచ్చింది. ఈ ప్రాసెస్లో చిల్డ్రన్ని ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళు చాలా నేర్చుకుంటారు. లీవ్స్ ఎలా ప్లక్ చేయాలి, క్లీన్ చేయాలి, ఇడ్లీ ఎలా స్టీమ్ అవుతుంది, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తారు. ఇంకా మొబైల్స్ లేకుండా మైండ్ హ్యాపీగా ఉంటుంది. ఇంకా పిల్లల్లో పేషెన్స్ బాగా పెరుగుతుంది. ఫుడ్ని వాల్యూ చేయడం కూడా వస్తుంది. పనసాకంటే జస్ట్ లీఫ్ కాదు, స్టీమ్లో ఇడ్లీ ప్రిపేర్ చేస్తే లీఫ్లో ఉన్న న్యాచురల్ గుడ్ ప్రాపర్టీస్ అన్నీ ఫుడ్కి ట్రాన్స్ఫర్ అవుతాయి. ఇంకా ఇవి డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, ఇంకా ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ లీఫ్తో. రెగ్యులర్ ఇడ్లీ కన్నా పనసాకు ఇడ్లీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మంచి ఎరోమా కూడా ఉంటుంది ఈ ఇడ్లీలో. ఈ లీవ్స్తో బుట్టలుగా స్టిచ్ చేసుకొని ఫ్రిడ్జ్లో వన్ వీక్ వరకు పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు మనకి కావాల్సినప్పుడు. చిన్న ఎఫర్ట్ ఎక్స్ట్రా పడుతుంది కానీ అవుట్పుట్ మాత్రం చాలా బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. ఇన్ని గుడ్ థింగ్స్ వస్తున్నాయని తెలిసినప్పుడు మనం ఎందుకు ఇలా వదులుకోవాలి? సో నెక్స్ట్ టైం నుంచి మీకు ఎప్పుడు పనసాకు కనిపించినా తప్పకుండా తెంపుకోండి. ఇంకా ఓల్డెన్ డేస్లో ఇలా ఇడ్లీ చేయడం చాలా నార్మల్ విషయమే, కానీ ఇప్పుడు అందరం బిజీ లైఫ్లో పైన పైన ఇడ్లీ స్టీమ్ చేసేసి ఇలా పనసాకు బుట్టలో చేయడం ఆల్మోస్ట్ మర్చిపోయాం. నౌ అందరికీ గుర్తు చేయాలనిపించింది. నా రొటీన్లో రెగ్యులర్గా చేసే ఇడ్లీని ఇలా రికార్డ్ చేసా. ఈ పనసాకులు అయితే మోస్ట్లీ ఎవ్రీ స్ట్రీట్లో చాలా ఈజీగా దొరికేస్తాయి. So cheap and healthy recipe అని అయితే అనొచ్చు. ఏమంటే పిల్లలకి ఈ బుట్ట ఓపెన్ చేయడం అంటే ఎగ్జైట్మెంట్, ఇంకా గిఫ్ట్ కవర్ ఓపెన్ చేస్తున్నట్టు ఫీల్ అవుతారు. ఆ ఎగ్జైట్మెంట్లో ఇడ్లీ నచ్చని పిల్లలు కూడా ఖచ్చితంగా మంచిగా తినేస్తారు. మీరు కూడా మీ ఇంట్లో పనసాకు ఇడ్లీ చేసుకుంటారా? అయితే వచ్చేయండి, కమెంట్స్లో మాట్లాడేసుకుందాం.